హాయ్ పిల్లలు, మీకోసం మరో కొత్త కథ తీసుకువచ్చాను. కథ చెప్పబోయే ముందు నేను ఏం చెపుతానో తెలుసుగా, మన ఛానెల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సరేనా? ఇంకా కథలోకి వెళదాం రాండి. కథ పేరు రాయి లాంటి అడ్డంకి. ఒక రాజు తన ప్రజలు ఎంత కష్టపడతారో తెలుసుకోవాలని నిర్ణయించాడు. ఒక పెద్ద రాయిని పట్టణం ప్రవేశ ద్వారంలో పడవేశాడు. తర్వాత దాక్కుని ఎవరైనా దాన్ని తొలగిస్తారా అని చూశాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా మంది ఆ మార్గం గుండా వెళ్లారు. ఎవరైనా రాయిని చూసి, ఏమిటి ఈ ప్రభుత్వం, రోడ్డు సరిగా చూసుకోవడమే లేదు అని తిట్టారు. మరికొందరు రాయి చుట్టూ తిరిగి వెళ్ళిపోయారు. కాని ఒక్కరికి కూడా రాయిని తొలగించాలన్న ఆలోచన రాలేదు. సాయంత్రం ఒక పేద కూలీ ఆ దారిలో నడుస్తూ వచ్చాడు. అతడు తన బరువైన గుమ్మడి బస్తాను దించుకుని రాయిని తొలగించడానికి శ్రమించాడు. చెమటలు కారినా గట్టిగా తోసి చివరికి రాయిని దారి పక్కకు తీసేశాడు. అప్పుడు అతడు ఆశ్చర్యపోయాడు. రాయి కింద ఒక సంచిలో బంగారు నాణేలతో పాటు రాజు వ్రాసిన ఒక చిన్న చీటి ఉంది. ఈ బంగారం రాయిని తొలగించిన వ్యక్తికి బహుమానం. మన జీవితంలో వచ్చే ప్రతి అడ్డంకి మనకు కష్టమని అనిపించినా, అది నిజానికి మనకే అవకాశాలను ఇస్తుంది. మనం ఎదుర్కొనే అడ్డంకులు కష్టాలు కావు, అవే మనకు కొత్త మార్గాలను చూపించే అవకాశాలు.